నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 26 వినతులు వచ్చాయని అదనపు కమిషనర్ శారదాదేవి తెలిపారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 20 మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులను సమర్పించగా 6 మంది ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలిపారు. కాగా తమ వార్డులో సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్ అనిల్ కోరారు. చింతకాయల వీధిలో మా ఇంటిపైన చెట్టు వాలిపోయి ఇబ్బందిగా ఉందని పరిష్కరించాలని, కైకాల చెరువు, కొర్లగుంట ప్రాంతాలలో భూగర్భ డ్రైనేజీ కాలువ లీకేజీ అరికట్టాలని, కూరపాతి రామచంద్రానగర్లో తెలుగుగంగ నీరు సరఫరా చేయాలని, డిఆర్ మహల్ రోడ్లో అక్రమ నిర్మాణాలు అరికట్టాలని, కొరమేనుగుంటలో సీసీ రోడ్లు ఏర్పాటు చేసి తెలుగుగంగ నీరు సరఫరా చేయాలని, శ్రవణం వద్ద కాలువ నిర్మించాలని, స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని, శాంతినగర్ పార్క్ ఓపెన్ చేసి వాకింగ్ ట్రాక్ వద్ద దీపాలు ఏర్పాటు చేయాలని కోరారు. ఆయా విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.